bhaddrahalam శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం సన్నిధిలో సోమవారం నాడు అత్యంత వైభవంగా విశ్వరూప సేవ నిర్వహించారు. దేవతలను ఆసీనులు చేసి ప్రతి ఏడాది విశ్వరూప సేవ చేయడం భద్రాద్రి దేవాలయంలో ఆనవాయితీ వస్తుంది. వైకుంఠ ఏకాదశి 15 రోజుల తర్వాత వచ్చే బహుళ ద్వాదశి నాడు విశ్వరూప సేవ నిత్య కళ్యాణం ప్రాంగణం వద్ద సోమవారం సాయంత్రం ఆలయ అర్చకులచే ఘనంగా నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వీక్షించి తరించారు.